Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అనంతపురం జిల్లా రాప్తాడులో సిద్ధం సభ దగ్గర ప్రజలు వెళ్లిపోతున్న ఫోటోలు, వీడియోలు తీస్తున్న ఇద్దరు మీడియా ప్రతినిధులపై వైసీపీ కార్యకర్తల దాడి. దాడిలో తీవ్రంగా గాయపడ్డ మీడియా ప్రతినిధులు ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తూ గాయపడిన వారికి వైద్యం అందించి దోషులను కఠినంగా శిక్షించాలని ఈ రోజు కడప జిల్లా మైదుకూరులో ఎలక్ట్రానిక్ అండ్ ఫ్రంట్ మీడియా ప్రతినిధులు నిరసన ర్యాలీ చేపట్టారు. మైదుకూరు రాయల్ సర్కిల్ నుండి కడప రోడ్డు అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీ నిరసన చేసిన మీడియా ప్రతినిధులకు సంఘీభావం తెలిపిన మైదుకూరు నియోజకవర్గ TDP incharge Putta Sudhakar Yadav, Janasena party incharge Malhotra, CPI నాయకులు, ప్రజా సంఘాలు, వీరితో పాటు తెలుగుదేశం, జనసేన నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొని మీడియా ప్రతినిధులకు సంఘీభావంగా ర్యాలీలో పాల్గొన్నారు.
విలేకరులపై దాడి చేసిన వారి వెంటనే శిక్షించాలి. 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 విలేకరులపై దాడి చేసిన వారి వెంటనే విలేకరులపై దాడి చేసిన వారి వెంటనే ప్రభుత్వ దమనకాండను, ప్రభుత్వ దమనకాండను వ్యతిరేకించాలి. దమనకాండను వ్యతిరేకించాలి. దమనకాండను వ్యతిరేకించాలి.
ఈ రోజున జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభ అని చెప్పి రాప్తాడులో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సిద్ధం సభలో ఒక ఆంధ్రజ్యోతి రిపోర్టరు కృష్ణ అనే వ్యక్తి ఆ జరిగినటువంటి వాస్తవాలను బయటికి ప్రజలు తెలపాలని చెప్పి ఆయన ఫోటోగ్రాఫర్ ఫోటో తీస్తా అంటే అతన్ని పోలీసుల సమక్షంలో విపరీతంగా కొట్టడం జరిగింది. ఇది చాలా దుర్మార్గము, దాన్ని మేము ఖండిస్తున్నాము. దీనికి అధికారులు ఎవరే కానీ నిర్లక్ష్యంగా వాళ్లకు మద్దతు తెలపలే. అధికారుల సమక్షం జరిగిందంటే చాలా బాధాకర విషయము. ఈరోజు మేము దానిని ఖండిస్తూ ఈ ఏమైనా ఈ ఖండనను నిజంగా అధికారులకు ఇస్తే ఎక్కడికైనా మాకు రెస్పాన్స్ దొరకడం లేదు, అధికారులు పట్టించుకోవడం లేదని చెప్పి మన రాజ్యాంగ రాసినటువంటి అంబేద్కర్ గారికి వినతి పత్రం ఈరోజు ఇవ్వడం జరిగింది. ఎంత దుర్మార్గమైన పరిపాలన ఈ రకము అర్థమవుతుంది. ఎందుకంటే మీరు కూడా ఒక సాక్షి పేపర్కు అధినేత ఒక మీరు ఈరోజు ఏ రకంగా చేసినారో రేపు కూడా మీకు జరగదని ఎందుకు అనుకోరు? ఖచ్చితంగా ఈరోజు ఈ జరిగినటువంటి సంఘటన చాలా దుర్మార్గమైన సంఘటన. ఇక్కడ కాదు, జర్నలిస్టులకు ఫుల్ హక్కు ఉంది. ఎందుకంటే వాళ్ళు ఎక్కడైనా వాస్తవాలను బయట పెట్టే బాధ్యత జర్నలిస్టుకు. జర్నలిస్ట్ అంటేనే ఒక వాస్తవాలను బయట పెట్టాలని వాస్తవం ఉన్నటువంటి వాళ్ళు జర్నలిస్ట్ అంటే. వాళ్ళ మీదనే ఈరోజు దాడి చేసి వాళ్ళను మీరు చేసే తప్పులను బయటికి రాకుండా చేయడం అనేది చాలా దుర్మార్గపరమైన విషయము. మీకు రేపు జరగబోయే టైంలో ఖచ్చితంగా గుణపాఠము అందరూ తెలియజేస్తారు. ఇది చాలా మేమందరం ఖండిస్తామని చెప్పి మేము తెలియజేస్తున్నాం.